Mukunda jewellers మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో చైన్ మేళా. అన్ని చైన్స్ మీద flat four point nine nine percent V A. ఈ ఆఫర్ సెప్టెంబర్ ఆరు నుంచి పద్నాలుగు వరకు. ఆఫర్ అన్ని శాఖలకు వర్తిస్తుంది. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఊహించిన దానికంటే ఎక్కువ ఓట్ల మెజార్టీతో N.D.A అభ్యర్థి రాధాకృష్ణన్ విజయం సాధించారు. ప్రతిపక్షం నుంచి క్రాస్ ఓటింగ్ కారణంగా నూట యాభై రెండు ఓట్ల తేడాతో ప్రత్యర్థి జస్టిస్ సుదర్శన్ రెడ్డిపై గెలుపొందారు. రాధాకృష్ణన్కు నాలుగు వందల యాభై రెండు ఓట్లు రాగా జస్టిస్ సుదర్శన్ రెడ్డికి మూడు వందల ఓట్లు మాత్రమే పడ్డాయి. రాధాకృష్ణన్కు ప్రధాని మోదీ సహా పలువురు కేంద్ర మంత్రులు, N.D.A పక్షాల నేతలు శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రధాని మోదీ సంకల్పమైన వికసిత్ భారత్ లక్ష్య సాధనకు తన వంతు కృషి చేస్తానని నూతన ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్ చెప్పారు.
ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో N.D.A అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ ఘన విజయం సాధించారు. విపక్ష ఇండీ కూటమి అభ్యర్థి జస్టిస్ సుదర్శన్ రెడ్డిపై నూట యాభై రెండు ఓట్ల మెజారిటీతో విజయాన్ని సొంతం చేసుకున్నారు. మంగళవారం పార్లమెంటు సముదాయంలో ఎన్నికల ప్రక్రియ ముగిసిన అనంతరం రాధాకృష్ణన్ విజయం సాధించినట్లు ఎన్నికల రిటర్నింగ్ అధికారి పీసీ మోదీ ప్రకటించారు. పార్లమెంటు ఉభయ సభల్లో సీట్లు ఏడు వందల ఎనభై ఎనిమిది ఉండగా రాజ్యసభలో ఆరు, లోక్సభలో ఒకటి ఖాళీగా ఉండడంతో ఏడు వందల ఎనభై ఒక్క మందికి ఓటు వేసే హక్కు లభించింది. బీజేడీకి చెందిన ఏడుగురు, బీఆర్ఎస్ నాలుగు, శిరోమణి అకాలీదళ్కు చెందిన ఒకరు ఓటింగ్కు దూరంగా ఉండగా ఏడు వందల అరవై తొమ్మిది మంది ఎంపీలకు ఓటింగ్ అవకాశం దక్కింది. పోలింగ్ ముగిసేటప్పటికే ఏడు వందల అరవై ఏడు మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. సాయంత్రం ఆరు గంటలకు ఓట్ల లెక్కింపు చేపట్టి ఏడు గంటల ఇరవై నిమిషాలకు విజేతను ప్రకటించారు. చెల్లని ఓట్లు పదిహేను చొప్పున ఉండగా చెల్లుబాటైన ఓట్లలో N.D.A అభ్యర్థికి అరవై పాయింట్ ఒకటి సున్నా శాతం, ప్రతిపక్షాల అభ్యర్థికి ముప్పై తొమ్మిది పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం ఓట్లొచ్చాయి. అయితే రాధాకృష్ణన్కు ఊహించిన దానికంటే పద్నాలుగు ఓట్లు ఎక్కువ రాగా జస్టిస్ సుదర్శన్ రెడ్డికి ఆ మేరకు తగ్గాయి. ప్రతిపక్షాల వైపు ఉన్నవారు N.D.A అభ్యర్థికి క్రాస్ ఓటింగ్ చేసినట్లు స్పష్టమవుతోంది. దాదాపు నలభై మంది ఎంపీలు ఆత్మ ప్రబోధానుసారం ఓట్లు వేశారని లోక్సభలో B J P chief whip Sanjay Jaiswal చెప్పారు. తర్వాత మంత్రి ప్రహ్లాద్ జోషి నివాసంలో జరిగిన కార్యక్రమంలో రాధాకృష్ణన్ను ప్రధాని మోదీ సహా పలువురు కేంద్ర మంత్రులు, ఇతర నేతలు అభినందించారు. ఉపరాష్ట్రపతిగా అద్భుత పనితీరు చూపుతారన్న నమ్మకం తనకుందని ప్రధాని మోదీ చెప్పారు. రాధాకృష్ణన్కు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బీజేపీ Telangana అధ్యక్షుడు రామచంద్రరావు శుభాకాంక్షలు తెలియజేశారు. తనకు అభినందనలు తెలిపిన రాష్ట్రపతి, ప్రధాని, ఇతర నేతలకు రాధాకృష్ణన్ కృతజ్ఞతలు తెలిపారు.
Other side camp uh, said it is a ideological fight. But uh, from the voting pattern we understand the nationalistic ideology has uh, overwhelmingly victorious. We have to develop uh, Viksit Bharat by twenty forty-seven means we should not do politics in everything. Once the election is over, we have to forget the politics and we have to concentrate on the development. I will try my best for the development of this nation. In democracy, ruling party as well as opposition, both are important. The interest of the democracy will be taken into account. Every post is important, but every post has its own limitations. We have to understand that and we Have to work within that framework.
ఎన్నికల్లో ఓటమిని వినమ్రంగా అంగీకరిస్తున్నట్లు విపక్షాల అభ్యర్థి జస్టిస్ సుదర్శన్ రెడ్డి తెలిపారు. ఎన్నికల్లో విజయం వల్ల మాత్రమే ప్రజాస్వామ్యం బలోపేతం కాబోదన్న ఆయన సమాలోచన, సంభాషణ, భాగస్వామ్యం, భేదాభిప్రాయ వ్యక్తీకరణ వంటి అంశాలు ప్రజాస్వామ్యాన్ని సుదృఢం చేస్తాయని పేర్కొన్నారు.